ఒక మూలికా సంజీవిని వంట అయితే చేసి చూపించాలన్న. కాఫ్ కానీ, కోల్డ్ కానీ, ఏదైనా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ అలాంటివి ఏవైనా ఉన్నప్పుడు టమాటాలు ఇక్కడ మీకు కనబడుతున్నటువంటిదే మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. ఇదే మీరు గుర్తుపట్టగలరా? గుర్తుపడితే కామెంట్ చేయండి. దీని పేరేంటో నేను ఆఖరిలో చెప్తాను అనమాట.
Hi, hello my dear friends, welcome back to my channel Anu Hotha.
Friends, welcome back to my channel. నేను మీ Anu hotha అండి. ఇవాళ అయితే నేను ఒక మూలికా సంజీవిని వంట అయితే చేసి చూపించాలనుకుంటున్నాను. ఇవాళ నేను చేయబోయేటటువంటి మూలికా సంజీవిని వంట ఎవరికైనా కాఫ్ కానీ, కోల్డ్ కానీ, ఏదైనా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ అలాంటివి ఏవైనా ఉన్నప్పుడు మనం ఈ విధంగా ఈ వంటకాన్ని కనుక చేసుకొని తాగామంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇమ్మీడియట్గా అయితే మీకు రిలీఫ్ అయితే కనబడుతూ ఉంటుందన్నమాట. సో అలాంటి వంట ఏంటో తెలుసా? చెప్పను, వచ్చేయండి చూసేద్దాం. ఈరోజు నేను చేయబోతున్న వంటకి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు, కందిపప్పు, పసుపు, చింతపండు, అలాగే ఒక 2 టమోటాలు. చింతపండు అయితే నానబెట్టేసుకున్నామండి. ముందుగానే చింతపండుని నానబెట్టేసుకున్నాను. అలాగే టమాటాలు ఇక్కడ మీకు కనబడుతున్నటువంటిదే మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. ఇదే మీరు గుర్తుపట్టగలరా? గుర్తుపడితే కామెంట్ చేయండి. దీని పేరేంటో నేను ఆఖరిలో చెప్తాను అనమాట. సో ఈ ఆకు అనమాట. ఈ ఆకు మనం వేసుకొని తాగడం వల్ల, మనం తినడం వల్ల మనకు cough, cold, throat infections, lung infections అలాంటివన్నీ కూడా మనకు క్లియర్ అవుతాయి అన్నమాట. సో ఆ ఆకు పేరు కనుక మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఈ ఆకు పేరు మీకు చివరిలో అయితే రసం పెట్టుకుందామన్నాను కదా. ముందుగా మనం కొన్ని ఐటమ్స్ అయితే మిక్సీ పట్టుకోవాలండి, లేదా అలాగే మీరు దంచైనా పెట్టుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. మనం చేసే ఈ కొత్త రెసిపీకి మనం కొన్ని ఐటమ్ అయితే గ్రైండ్ చేసుకోవాలండి, లేదా మీ ఇష్టం, మీకు ఓపిక ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. సో నేనైతే ముందుగా ఏం చేశానంటే కందిపప్పు, జీలకర్ర, అలాగే మిరియాలు, వీటన్నిటిని వెల్లుల్లిపాయలు వేసి మొత్తం కచ్చాపచ్చాగా అయితే ఒక పేస్ట్ లాగా ఒక కచ్చాపచ్చాగా అయితే దంచుకున్నానండి. ఇప్పుడు మనం ఈ పేస్ట్ని చేసేటటువంటి వంటలో ఉపయోగిస్తాం. మెయిన్ ఇంగ్రీడియంట్ జీలకర్ర, మిరియాలు, కందిపప్పుతో ఆడినటువంటి ఈ పొడి అండి. ఈ పొడి మనకు ఈ రోజు వంటలో మెయిన్. ఇది అయిన తర్వాత మనం ఒక ఆకును తీసుకున్నాం కదండి, ఈ ఆకును కూడా మనము పేస్ట్ చేసుకోవాలి. ఈ ఆకు పేస్ట్ మనం చివర్లో వాడతాము కాబట్టి మనం చివరి వరకు మీరు వెయిట్ చేయాలన్నమాట. సో ముందుగా అయితే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. మనకి ఈ పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే అదండి, సో గిన్నె ఉంచేసుకొని ఒక 2 చెంచాల నూనె వేసుకుంటున్నాను.
ఇందులో పోపులు కూడా ఆప్షన్ అండి, మీరు వేసినా వేయకపోయినా వచ్చిన నష్టం అయితే ఏమీ లేదు. సో మెయిన్గా మనం వేసుకోవాల్సినవి మాత్రమే. నూనె అయితే కాగిందండి. ఇప్పుడు ఇందులోకి పోపు లేదు, ఓన్లీ ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి కరివేపాకు వేగేయండి. ఇప్పుడు మనం ఇందులో ముందుగా రెడీ చేసి ఉంచుకున్నటువంటి కందిపప్పు, జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయలతో చేసినటువంటి పౌడర్ని వేస్తున్నాను. ఇక్కడ ఇంగువ ఆప్షనల్ అండి. నేనైతే ఇంగువ ఈ పొడిలోనే వేసి ఆడేసాను కాబట్టి మీకు చూపించట్లేదు. మీకు ఇంగువ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే ఇంగువ కూడా ఈ టైంలో వేసేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ ఇందులో ముద్ద ఇంగువ ఇందులో వేసి ఆడేసాను. మీరు ఇది వేస్తూ ఉంటేనే మనకు కమ్మని వాసన అయితే వస్తుంది. ఈ లోపుగా ఏం చేద్దామంటే ఈ మిక్సీ జార్లోనే ఒక 2 టమోటాలని మనము పేస్ట్ చేసుకొచ్చేద్దామండి. సో వెల్లుల్లి పచ్చివాసన అయితే పోయిందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పేస్ట్ చేసుకొచ్చినటువంటి ఈ టమోటా ప్యూరీని ఇందులో వేసేద్దాం. ఇది మనకు బాగా జ్యూస్లా అక్కర్లేదండి, జస్ట్ అలా కచ్చా పచ్చాగా పేస్ట్ అయితే చాలు. లేదు మీరు చేత్తో నలిపేసుకుని వేస్తామన్నా అలా కూడా వేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సో ఇది పచ్చివాసన పోయేదాకా వేయించేసుకొని, సో ఈ టమాటా ప్యూరీ ఆల్రెడీ మనం వేసిన వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వాసన పోయాయండి, సగం మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా రెడీ చేసి ఉంచుకున్నటువంటి చింతకాయ నీళ్ళుని వేస్తున్నాం. చింతపులుసుని ముందుగా రెడీ చేసుకున్నటువంటి చింతపులుసుని వేస్తున్నాం. వేసి బాగా మనం వేసిన కంది మగ్గించేద్దాం.
ఉడికేదాకా
ఈ లోపుగా ఇందులో ఉప్పు, పసుపు వేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు, పసుపు, అంతే అండి. యాక్చువల్గా అయితే ఈ రసం ప్రాసెస్ ఇంతటితో అయిపోయింది. బట్ కానీ మనము ఇందులో మనకు ఆరోగ్యం సరిగా లేనప్పుడు మనం తినాలి అనుకున్నప్పుడు, కాఫ్ కోల్డ్ ఉన్నప్పుడు ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాం. ఆ ఇంగ్రీడియంట్ యాడ్ చేయడం వల్లే మనకు కాఫ్ కోల్డ్ నుంచి అయితే రిలీఫ్ అయితే వస్తుందన్నమాట. మామూలుగా అయితే ఇంతటితో ఈ రసాన్ని ఆపేయచ్చు. దీన్ని మిరియాల పప్పు రసం అని అంటారండి. ఇంతటితో బాగా ఉడికించేసి ఉప్పు కారం చెక్ చేసుకొని మనం వడ్డించుకుని తినేయచ్చు అనమాట. కానీ మనకు హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం వాడాలి అనుకుంటే ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేస్తాను. ఆ ఇంగ్రీడియంట్ ఏంటో చివర్లోనే వేయాలి, చివర్లోనే తెలుస్తుంది. వచ్చేయండి, పప్పు ఉడికేదాకా వెయిట్ చేద్దాం. ఈ లోపుగా ఇక్కడ మనం ఆల్రెడీ తీసుకున్నటువంటి ఈ ఆకుని మిక్సీ పట్టుకొని పేస్ట్లా రెడీ చేసుకురావాలండి. ఆ రసంలో పప్పు ఉడికే లోపల ఇది పేస్ట్ చేసుకొచ్చేద్దాం. ఇందులో బెల్లం కూడా మీకు ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మాకు ఆ ఫ్లేవర్ ఇష్టం అలవాటు కాబట్టి అందులో అయితే నేను బెల్లం వేస్తున్నాను. అందుకే మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో అయితే నేను మీకు బెల్లాన్ని ఇంగువని రెండింటిని చూపించలేదు. అవి రెండు కూడా ఇక్కడ మీ ఓన్ ఆప్షన్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఇదిగోండి, సో మనము ఆకునైతే పేస్ట్ చేసుకొచ్చేసాం. ఈ పేస్ట్ని ఇప్పుడు మనం అందులో కలుపుతాం. వెయిట్ చేయండి. సో మన చారులో పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కట్టేసుకునే స్టేజ్ దగ్గరకు వచ్చింది. సో పప్పు అయితే ఉడికిపోయిందండి చారులోది. ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీర గార్నిష్ చేసుకుంటున్నాను. అలాగే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంటూ మనం అక్కడ మిక్సీ చేసాం కదండి ఈ ఆకుల పేస్ట్. ఈ ఆకుల పేస్ట్ను కూడా ఇందులో కలిపేసుకుంటున్నాం. ఈ ఆకుల పేస్ట్ మనం ఇంకా అన్ని పనులు అయిపోయింది కట్టేస్తున్నాము అన్నప్పుడు కలుపుకుంటే చాలండి, ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. ఎక్కువసేపు ఉడకడం వల్ల ఈ ఆకుల్లో ఉన్న ఔషధ గుణాలన్నీ మనకు మిస్ అవుతాయి. అది మిస్ అవ్వకుండా ఉండాలంటే జస్ట్ ఆఖరిలో మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇంతకీ ఆకు ఆకు అంటున్నాను, ఆఖరి వరకు చెప్పట్ను అని అన్నాను, ఏంటో అని అడుగుతున్నారా? అదేనండి బాబోయ్, మన ఇంట్లో మనం పరమ పవిత్రంగా పూజించి మనకు ఆ మంచి స్వచ్ఛమైన గాలిని, ఆరోగ్యాన్ని, ఆక్సిజన్ని ప్రసాదించేటటువంటి మొక్కండి. అదేనండి తులసి మొక్క. తులసి ఆకులతో ఇవాళైతే మనం రసం చేసుకున్నాం అన్నమాట. సో ఈ తులసాకుల రసం మన ఆరోగ్యానికి చాలా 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 మంచిదండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటది. మనకు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది తప్ప వాసన కూడా రాదు. ఎవ్వరూ కూడా మనం చెప్పేదాకా ఇది తులసాకు రసం అని కూడా వాళ్ళు ఐడెంటిఫై చేయలేరు అనమాట. చూసారా ఎలా ఉందో?
నేను చేసిన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching friends. Bye.